జాగ్రత్తగా ఉండకపోతే ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా ఉండకపోతే మోసం జరుగుతుంది నేను రైతన్నలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా చూస్తుంటే బాధ అనిపిస్తా ఉన్నది నిన్న చూసిన నేను ఒక రైతు ఇక్కడనే నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు జిల్లాలో రుణమాఫీ గాక బ్యాంకు ముంగటి పోయి నాగర్ కర్నూలు తాలూకాలో చందు అనే రైతు ఆయన బండిని తీసేవి ఆ బ్యాంకు ముంగట్నే కాలబెట్టి నిరసన చెప్పిండు మొన్న ఒక నెల రోజుల కిందట ఆదిలాబాద్ లో జాదవ్ రావు అనే రైతు బ్యాంకు పోయిండు తిరిగి తిరిగి బేజారైండు బేజారై బేజార్ అయి ఆఖరికి బ్యాంకులనే దాగి ఆత్మహత్య చేసుకున్నాడు మేడ్చల్లో ఒక రైతు సురేందర్ రెడ్డి ఆయన పోయిండు పోయి వ్యవసాయ శాఖ కార్యాలయంలోనే వ్యవసాయ శాఖ ఆఫీసులనే తిరిగి తిరిగి బేజారై ఇక రుణమాఫీ కాదు రైతు బంధు రాదు ఈ దరిద్రంతో ఈ దరిద్ర పాలనలో ఏది కాదు అని చెప్పి అక్కడనే సురేందర్ రెడ్డి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు ఒక దిక్కు రైతులు ఇంకో దిక్కు నేత కార్మికులు ఇంకో దిక్కు ఆటో డ్రైవర్లు గురుకుల పాఠశాలల్లో విద్యార్థులు ఆఖరికి నిన్న ఇయ్యాల మన వేణుగోపాల్ రెడ్డి అనే ఒక తమ్ముడు రియల్ ఎస్టేట్ చేసుకొని బతుకుతుండే రియల్ ఎస్టేట్ ఏజెంట్ ఆయన కూడా ఆత్మహత్య చేసుకున్నాడు అట్లే నిన్న ఇంకో తమ్ముడు మహేశ్వరం నియోజకవర్గం దగ్గరలో అనుకుంటా ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు ఇలా ఈ దరిద్రపు పరిపాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు రేవంత్ రెడ్డి గారు ఇప్పటి వరకు మోసం చేయని వర్గం అంటూ ఏది లేదు నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి దయచేసి మళ్ళీ మోసపోవద్దు పదిహేను వేలని చెప్పిండా లేదా రైతుబంధు ఇప్పుడు మళ్ళా పన్నెండు వేలని దానిలో కూడా కటింగ్ పెడతా ఉన్నాడు మీరు యాదు పెట్టుకోండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి రూపాయి కూడా రైతు బంధు వేయలే ఆనాడు ఎన్నికలప్పుడు కేసీఆర్ గారు ఎన్నికల ముందు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు యాసంగి పంట కోసం రెడీ చేసి పెడితే ఇదే రేవంత్ రెడ్డి ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ కాడికి పోయి ఉత్తరం ఇచ్చి ఆ రోజు ఆపేసిండు ఆపేసిన పైసలు దాదాపుగా ఆరు నెలల తర్వాత పార్లమెంట్ లో మన ఆర్ఎస్ ప్రవీణ్ గారు పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం ఆనాడు పార్లమెంట్ అప్పుడు గవే పైసలు గవే కేసీఆర్ గారు కూడబెట్టిన పైసలు ఆ రోజు రైతు బంధు మల్లేసిండు తర్వాత వానకాలం ఎగ్గొట్టిండు మళ్ళా ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళా మొండి చేయి చూపెడుతున్నాడు మళ్ళా కేవలం సర్పంచ్ ఎలక్షన్లు జెడ్పీటీ ఎలక్షన్లు ఎంపీడీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇగో ఎకరం ఎకురం పావు ఎకరం పావు అని చెప్పి మళ్ళా కటింగ్లు పెట్టుకుంటా మళ్ళా నాటకాలు ఆడుతా ఉన్నాడు మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎవరూ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతులకు బాకీ పడ్డది రూపాయ రెండు రూపాయలు కాదు ఆనాడు యాసంగి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఐదు వందల ఎకరానికి బాకీ ఉన్నాడు ఆ తర్వాత వానాకాలం రైతు బంధు ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు మళ్ళా ఇప్పుడు ఈ యాసంగి పంటకు మళ్ళొక రెండు వేల ఐదు వందలు అంటే ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఎకరానికి పదిహేడు వేల ఒక ఎకరం ఉంటే రైతుకు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రేవంత్ రెడ్డి బాకీ ఉన్నాడు దబ్బన మీకు రెండు వేల రెండు రెండు ఎకరాలు ఉంటే ముప్పై ఐదు వేలు బాకీ ఉన్నాడు నాలుగు ఎకరాలు నోళ్లకు డెబ్బై రూపాయలు బాకీ ఉన్నాడు మళ్ళీ వస్తారు మీ కాడికి కాంగ్రెస్ వాళ్ళు అవ్వ అంటారు అయ్యా అంటారు అమ్మ అంటారు అక్క అంటారు చెల్లె అంటారు వదినే అంటారు కోడలు అంటారు వరుసలు కలుపుతారు తమ్మి అంటారు బామ్మర్ది అంటారు వరుసలు కలుపుతారు మళ్ళా మాకే గుర్రి మళ్ళా రేవంత్ రెడ్డి ఉన్నాడు మీకు ఇది చేస్తాం అది చేస్తాం అల్లం బెల్లం ఇందిరమ్మ పథకం అంటారు ఇది అంటారు అది అంటారు మళ్ళా అరిచేతుల చేతుల స్వర్గం మళ్ళా చూపెడతారు మళ్ళా నమ్మి మోసపోతే ఈసారి మోసం జరిగితే మనని ఎవడు కాపాడలేడు అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకులను గల్లా బట్టి అడగండి ఏమాయ కొడక కేసీఆర్ ఉన్నప్పుడు పదివేలు ఇచ్చినప్పుడు బాగుండే మీ వాడు పదిహేను వేలు అన్నాడు కదా ఏడవయింది పదిహేను వేలు అని అడగాలి అదే విధంగా ఆడబిడ్డలు ఖచ్చితంగా అడగాలి ఏమాయ కొడక రెండు వేల ఐదు వందలు వంద రోజుల్లో ఇస్తాంటివి మరి ముప్పై ఐదు వేల రూపాయలు బాకున్నావు ఇస్తావా ఇయ్యవా ఇస్తేనే ఓటేస్తా లేకపోతే దుబ్బయ్య అనాలి అట్లే మా తమ్ముళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ అడగాలే ఏమైనా స్కూటీలు మా చెల్లెళ్ళు అడగాలి ఏమైనా స్కూటీలు స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా నడుస్తున్నది మంచిగా బ్రహ్మాండంగా ఆడ మహేశ్వరం కాడ రింగ్ రోడ్ కాడ తుక్కు కూడా కాడ మొదలు పెడితే ఇక్కడ దాకా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు ఏం చేస్తాను ఎరికేనా నీకు దండం పెడతారా బయ్ ఆగు ఆయనక శివులకి కూడా దొరికినాకు నీకు దండం పెడు తాగే అరే నీకు దండం తాగురా పోయి అయితే ఏమై ఏం చేస్తున్నారు ఎరికనా ఫోర్త్ సిటీ అట ఫ్యూచర్ సిటీ అట ఏఐ సిటీ అట ఆడికే చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు డ్రామా ఏంది అంటే ఆడికే లీడ్కి ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే ఐదు వందల ఎకరాలు ఉండే ఇప్పుడు నిన్ను ఇయ్యాల మళ్ళీ ఒక వెయ్యి ఎకరాలు దొబ్బేసిండు ఒక వెయ్యి ఎకరాలు ఒకటి కాదు రెండు కాదు వెయ్యి ఎకరాలు సంపాదించుకున్నాడు ఇప్పుడు నిన్నీ కొత్త కథ మొదలు పెట్టిండు మొన్న మా జయపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడు అత్తగారు ఊరికి ఎందుకో నేను అడిగితే ఎందుకేమున్నదన్నా ఓ వెయ్యి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాడు అక్కడ భూముల రేట్లు పెంచుకునే తందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పాడు కరెక్టే అని చెప్పేది కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫిగర్ లేదు రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అవుతుంది కూడా ఆయన ఆయనకే లాభం కావాలి ఆయన కడుపు నిండాలి ఎవల భూములు ఉన్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకో ఇచ్చే బాపత కాదు ఇది గసంటి రేవంత్ రెడ్డిని పొరపాటున కూడా నమ్మకండి వెనకెళ్ళి మా తమ్ముడు చెప్తున్నాడు సర్పంచ్ గారు అన్న సర్పంచ్ల బిల్లులో ఒక్కసారి ఆలోచన చేయండి సర్పంచ్లు పాపం కేసీఆర్ గారు ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఒకటి రెండు కాదు ఇలా ఏ ఊరికి పోయినా వైకుంఠ ధామాలు డంపింగ్ యార్డ్లు శ్మశాన వాటికలు పల్లె ప్రకృతి వనాలు అన్నీ కూడా కట్టినరు చాలా చోట్ల ఈజీఎస్లో కూడా బిల్డింగులు కట్టినరు నల్లాలు కూడా వాళ్ళే పెట్టిచ్చిర్రు ఇలా వాళ్ళని కూడా గోసగుచ్చుకుంటున్నాడు సెక్రటేరియట్ చుట్టూ తిప్పించుకుంటా ఉన్నాడు తిప్పి తిప్పి కొడితే తిప్పి తిప్పి కొడితే ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తా అయిపోతుంది ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళకు పైసలు ఇవ్వడు పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి పైసలు లేవు కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ అని అడితే ఏం చేసిండు తెలుసా ఒక్కసారికి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తాను వెనకటికి వెనకటికి రేవంత్ రెడ్డి అడ్డోడు కూడా ఉండే వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకృతులని పెరిగినట్టుడు ఆయనకి ఇక్కడ ఈ తాలూకాల్ని ఆయనతో చిన్నప్పటి నుంచి చదువు రాలేదు అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటు జరదా బుక్కుడు గుట్కాదీనుడు మందుగొట్టుడు అన్ని దిక్కుమాలిన అలవాట్లన్నీ చిన్నప్పటి నుంచే అయినాయి అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిండు ఆ పిల్లగాడు వచ్చినాకో రోజు బాగా తాగిండు తాగి ఇంకిన్ని ఇంకింత తాగాలనిపించింది తాగాలనిపించి ఆయనతో వాళ్ళ నాయన జేబులకు వెళ్ళి పైసలు కొట్టేయండి వాళ్ళ అమ్మ చూసింది పట్టుకొని ఆయనతో దెబ్బ దెబ్బ రెండు గుద్దింది గుద్దితో వాడు తాగిన మత్తులో హోస్ట్లో లేడు ఆయనతో రోకల్ బండ తీసుకొని అమ్మను కొట్టిండు అమ్మ చచ్చిపోయింది నాయుడికి వచ్చిండు నాయనని కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు నాయన కూడా అక్కడనే చచ్చిపోయాడు చచ్చిపోదు పోలీసు వాళ్ళు ఊకోరు కదా చంపేస్తే ఆయనతో తీసుకుపోయి జైల్లో పెట్టిరు జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా శిక్ష వేయాలన్నప్పుడు ఆయనంత జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాన్ని ఆ జడ్జి గారు ముంగట పెట్టిరు ఆ జడ్జి గారు జర మంచి మనిషి మెత్తటి మనిషి మన వెంకటేష్ గుప్తా లెక్క మన జయపాల్ యాదవ్ లెక్క కొద్దిగా చల్లటి మనిషి ఆ జడ్జి గారు చూసినట కిందికెళ్ళి దాకా చూసి అరే నేను జీవితంలో చాలామంది లత్కొరగాళ్ళను చూసిన చాలామంది ఉచ్చగాళ్ళని చూసినా చాలామంది దొంగలను చూసినా కానీ నీ అంత గలీజ్గా అయితే చూడలేదురా భయ్ ఆఖరికి నా కర్మ బాగలేక రేవంత్ రెడ్డిని కూడా చూసినా కానీ నీఏ సొంతనైతే చూడలేదురా నేను సొంత తల్లిదండ్రిని చంపినావు నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అని అడట అప్పటిదాకా చాలా రుబాబుగా నిలబడ్డాడు ఆ పోరాడు కానీ జడ్జి గారు అడగగానే రెండు శైలు కట్టుకొని అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథన్ సార్ నన్ను నిడిచిపెట్ సార్ అని అడట ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా కట్టలే ఉంది నిన్న మొన్నటి దాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా మొదటి సంతకం పెడతా అన్నాడు సెక్రటేరియట్ పోయిండు ఏమంటాడు వై ఇక్కడ లంక బిందెలు లేవు లంక బిందెలు ఉంటాయని కొన్ని వచ్చిన లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారమ్మా ఎవరు అర్ధరాత్రి తువాల కప్పుకొని తటపార తీసుకొని ఎవరు తిరుగుతారు లంకబిందెల కోసం మీరు మెల్లగా చెప్తారు తెలియదు ఆ కలవకుర్తిలా దొంగలు తిరుగుతారు ఒక దొంగ మాటలు చెప్పి రైతులను మోసం చేసి ఆడోళ్లను మోసం చేసి పిల్లల్ని మోసం చేసి అన్ని వర్గాలను మోసం చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే కార్యక్రమం